ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలండి. నేనండి మీ శివ. మీరందరూ దేవుని కృపలో వర్ధిల్లాలని ప్రభువుని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. మరి ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, మీకు బహుశా తెలుసుంటుంది, జబర్దస్త్ ఆర్పి, ఏం పేరు, ఆర్పి రామ్ ప్రసాద్. అతను ఆడవారి వేషాలు వేసుకొని స్కిట్లు చేస్తూ ఎంటర్టైన్మెంట్ చేస్తూ జనాల్ని మంచిగానే కొనసాగిస్తున్నాడు జీవితాన్ని. అయితే కిరాక్ RP, అతని పేరు కిరాక్ RP. ఈ మధ్య ఒక విషయం గురించి ఆయన ఒక విలేకరితో చర్చిస్తూ, అంటే అతను ఎందుకు దాని గురించి మాట్లాడాల్సి వచ్చిందంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి అక్కసు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏదైనా తప్పు చేస్తే ఆయన ఎదుర్కోవాలి. మరలా మధ్యలో ఇతను ఏం మాట్లాడతాడంటే చూద్దాం. ఫస్ట్ ఒకసారి ఆ క్లిప్ చూసిన తర్వాత విషయంలోకి వెళ్దాం మనం.
కేవలం ఎలాగైనా హిందూ ధర్మాన్ని తగ్గించి క్రిస్టియనిజంని దాని మీద పెంచాలి. క్రైస్తవ మతస్థుల్ని కూడా కొన్ని వేల మందిని పైన దింపేస్తున్నాడు. పైన సిగరెట్లు తాగుతున్నారు, మందు తాగుతున్నారు, మన గుట్కాలు వేసుకుంటున్నారు. ఇది నేను ప్రత్యక్షంగా ఒకరోజు తిరుమలకి వెళ్ళినప్పుడు చూశాను.
ఓకే.
అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి ఇవన్నీ? ప్రపంచంలోనే గర్వించదగ్గ 7 కొండల మీద ఉండే వెంకటేశ్వర స్వామి సన్నిధిలోనే ఇలా జరుగుతుందంటే ఎవరు ప్రోద్బలం అది?
అవును. అన్య మతస్థులు వస్తున్నారు, ప్లస్ అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నాయి, నాన్ వెజ్ దానికి సంబంధించిన
చేస్తున్నారు. సానా నాన్ వెజ్ కాదు, జగన్మోహన్ రెడ్డి తొత్తుల పైన నువ్వు మటన్ వండుకున్నా నువ్వు ఆశ్చర్యపోనక్కర్లేదు, బూతులు తిట్టిన ఆశ్చర్యపోనక్కర్లేదు, పైన సెటిల్మెంట్లు చేసుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు, పైన ఒక చిన్నపాటి వైన్ షాప్ని ఎవ్వరికి కనపడకుండా తాగేటట్టు పెట్టుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే ఇక్కడ వీళ్ళు మాట్లాడే విధానాన్ని మనం అనుకున్న తర్వాత నేను మాట్లాడేది తప్పని ఎవరు అనకూడదు.
అదేలే.
విన్నారు కదా ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి అంట కేవలం అంటే కేవలం క్రైస్తవుల యొక్క పెంపుదల కోసం ఈ హిందూయిజాన్ని తక్కువ చేసి వారిని తొక్కేస్తూ క్రైస్తవులు మాత్రం ఎక్కువ మందిగా తయారు చేసి అక్కడికి దింపేశాడంట. ఎక్కడ? తిరుమలలో, తిరుమల తిరుపతి అంటారు కదా, ఆ ప్రాంతంలో. ఆర్పి, నేను నిన్ను ఒక ప్రశ్న వేస్తున్నానయ్యా. నువ్వెప్పుడు మందు తాగలేదా? నువ్వెప్పుడు గుట్కాలు వేయలేదా? ఒకసారి కెమెరా ముందుకొచ్చి ఈ అని నీ పళ్ళు ఒకసారి చూపించు, చూద్దాం ఎట్లుంటాయో.
పతివ్రత అంట పాయసం కాస్తే తెల్లారే వరకు చల్లారలేదంట. నీలా పతివ్రత కబుర్లు, శుద్ధపూస కబుర్లు చెప్పొద్దు ఆర్పి కిరాక్, చెప్పొద్దు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఏదైనా ఉంటే నువ్వు కక్ష సాధింపులు నువ్వు తీర్చుకో, నో ప్రాబ్లం. ఏడుకొండలు అత్యంత పవిత్రమైన కొండ అంటది, ఓకే, పవిత్రమైన స్థలం అంటది. అక్కడక్కడ వైన్ షాపులు లేవా? వైన్ షాపులు లేవా? Shri Venkateswara wine shop, Shivaji wine shop, Vishnu wine shop, Chengalamma wine shop, అమ్మవారి wine shop, Rajarajeshwari wine shop, Shri Vinayaka wine shop, Shri Karthikeya wine shop లేవా? ఇంకెన్ని ఉండాలి? మరి అక్కడికి వెళ్ళి ఎవరెవరు తాగుతున్నారు? అక్కడంటే క్రైస్తవులు తాగుతున్నారా? ఇప్పుడు క్రైస్తవులు మంది తాగినా, సిగరెట్ తాగినా, గుట్కా వేసినా వాళ్ళు క్రైస్తవులు కాదు. మేము లెక్కే వాళ్ళు క్రైస్తవులు. ఎందుకంటే దేవునికి విరుద్ధమైన పనులు ఎవరు చేసినా అది తప్పు తప్పే, మేము వాళ్ళని ఖండిస్తాం, వాళ్ళు క్రైస్తవులు కాదు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారిని కూడా మేము క్రైస్తవులుగా అంగీకరించం. మాకు ఆయన ఏమి అన్నకాదు, లేదా ఇంకొక ఆయన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వచ్చి మాకు అన్నదమ్ములేం కాదు. అందరూ వాళ్ళే, వాళ్ళ డబ్బు, వాళ్ళ హోదా, వాళ్ళ పేరు ప్రతిష్టలు సంపాదించుకోవడం కోసమే ఈ పదవులు ఆశించి ఎక్కడికెక్కడికి వెళ్తారు. ఈ మధ్యలో మీలాంటి చెత్త చెత్త వచ్చి మారుతుంది. క్రైస్తవుల గురించి నీకెందుకు? క్రైస్తవుల్ని ఎక్కువ ఎక్కువ మందిని చేసేయాలని ఆ జగన్మోహన్ రెడ్డి అక్కడ పెట్టేశాడు చాలా మందిని. ఆ క్రైస్తవులందరూ మంది తాగేస్తున్నారా? క్రైస్తవులందరూ గుట్కాలు వేస్తున్నారా? నువ్వు వెళ్ళి రెండు కళ్ళు ఇట్లా పెట్టి ఇటు చూసి ఫోటోలు తీసి ఆ వీడియోలు తీసి నువ్వు చూపించావు ఎవరికైనా? బుద్ధుందా అసలు? బుద్ధుండి మాట్లాడుతున్నావా? తిరుపతిలో చూడు, అంటారు కదా ఏమని, ఒక ఫ్యామిలీ వెళ్ళి గుండు కొట్టుకున్నారంట. గుండు కొట్టుకుని ఆ ఫ్యామిలీలో ఒక అబ్బాయి తప్పిపోయాడంట. వాళ్ళు వచ్చి పక్కన వాళ్ళు అడుగుతున్నారంట, మా అబ్బాయి తప్పిపోయాడండి చూసారా అండి అని. ఎలా ఉంటారండి మీ అబ్బాయి అంటే గుండు కొట్టుకున్నాడని చెప్పాడంట. ఆ తిరుపతి మొత్తం Tirupati wines, Venkateswara wines, Tirumala wines, ఆ వైన్స్, ఈ వైన్స్ అని ఎక్కడ చూసినా మందుల షాపులు ఉంటాయి. మందుల షాపులు అంటే ఈ మనం ట్యాబ్లెట్ షాపులు అనుకున్నారు. కాదు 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 కాదు, ఆల్కహాల్ ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ వాళ్ళ పేరు మీద పెట్టుకోమని మీ దేవుడు ఏమన్నా అనుగ్రహించాడా? అవి పవిత్రమైన ఏడుకొండలు ఎంకన్నా ఎంకన్నా వైన్స్ అని ఉంటుంది. ఎందుకు ఎట్లాంటి మాటలు? క్రైస్తవం గురించి నీకెందుకు? క్రైస్తవం గురించి నీకెందుకు? పనికి మళ్ళీ మాటలు కాకపోతే పనికి మళ్ళీ మాటలు. నీకు ఒక కొన్ని క్లిప్పులు చూపిస్తాను చూడు.
ఫస్ట్ తాడేపల్లిలో ఏం జరిగిందో ఇప్పుడు ఒకసారి చూద్దాం మనం.
వీళ్ళ మొఖాలల్ల చిరునవ్వు, చేతుల గిలాస రంగు, వీళ్ళకున్న క్రమశిక్షణ, లైన్లో నిలబడ్డ తీరు చూస్తుంటేనే మత్తెక్కిచ్చే కిక్కుమందని తెలుస్తూనే ఉన్నది. కానీ మరి ఇది ఏ పెళ్లి బరాత్ కానో లేకపోతే పుట్టినరోజు దావత్ కానో అనుకుంటే బరాబర్ ఖాళీ బీర్ సీసా మీద కాలేసినట్టేనులా. ఆంధ్రప్రదేశ్ దిక్కు తాడేపల్లి కాడ పెట్టిన వినాయకుని ఊరేగింపులా కానొచ్చింది మందు సీను. ఏడనైనా వినాయకులను నిమజ్జనానికి తీసుకుపోతున్నారంటే భక్తుల కోసం ప్రసాదాలు పెడతారు కానీ వీళ్ళు ఏకంగా మందు బాబుల దూప తీసేటందుకు మందు ట్యాంకర్నే పెట్టిండ్రు. బాటిళ్లతోని మందు పోసేదానికి ఆగేటట్టు లేరని సీదా ట్యాంకులనే నీళ్లు మందు కలిపి నల్ల తిప్పి మరీ కుత్కే తడుపుకున్నారు. తాగిన వాళ్ళకు తాగినంత అన్నట్టు. ఇక చుట్టుముట్టున్న తాగబోతులు ఫ్రీగా వచ్చిన మందు ఎందుకు ఇడిచిపెట్టాలని చెప్పి పద్ధతిగా లైన్ కట్టిండ్రు. కానీ చూడుండ్రి, గణపతి పండుగ అంటే ఒకప్పుడు అందరూ భక్తితోని భజనలు చేసుకుంటా చేసుకుందరు కానీ ఇప్పుడు చాలా మంది డీజే పాటలు పెట్టుకుంటా ఎగిరి దుంకి ఇగో ఈ తీరుగా దేవుని ముందే పెగ్గేసుకుంటా ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తున్నారు. ఏందో ఏమో పోన్రి, ఎవరనేమనేటట్టు లేదు.
చూశారు కదండి, తాడేపల్లిలో వినాయకుడిని ఊరేగిస్తూ, వినాయకుడి యొక్క విగ్రహాన్ని ఊరేగిస్తూ ఒక పెద్ద ట్యాంకర్ ఉందండి అక్కడ. ఆ ట్యాంకర్లో నుంచి ఆల్కహాలు అలా ట్యాప్ ఓపెన్ చేసి ఒక్కోడొచ్చి ఇలా పట్టుకొని తాగుతున్నాడు. ఎవరోళ్ళు? క్రైస్తవులా ఆర్పి? క్రైస్తవులా? నోటి దూల ఆర్పి, నోటి దూల. వీళ్ళందరూ క్రైస్తవులేనా? వినాయకుడు చెప్పాడా అక్కడ తాగమని? క్రైస్తవులు మందు తాగుతారా, గుట్కాలు వేస్తారా? పనికి మళ్ళీ మాటలు నువ్వు, నీ మాటలు సోంబేరి మాటలు, సొల్లు మాటలు, తిక్క తిక్క మాటలు ఎవరికైనా చూపించుకోకూడదు ఆర్పి. సరే, తర్వాత ఇంకో క్లిప్ చూద్దాం.
తట్టుపోయకుండా చూడమ్మా, బేస్తారన్నా నీ కళ్ళు సాక పెడతాం అని మొక్కుతారు. ఇంకొందరు అమ్మా ఈ ఏడు పంట మంచిగా అక్కడికొస్తే ఉప్పలమ్మ తల్లి యాటను కోసి బలి చల్లుతాం అని మొక్కుతారు. ఇక నీసు బోసు పడి దేవుళ్ళ కొబ్బరికాయలు కొట్టి ఇంత పాశమన్నమో పులిగారనో వండి పెడతాం. కానీ గీలేంద్రా నాయన దేవునికి చిత్రమైన నైవేద్యం పెడుతుండ్రు.
నాకు చెప్తుంటేనే నాకు వస్తున్నది. నేను బీర్ తాగుతా తాగుతా అంటే మంచి అలవాటు కాదంటాను మా ఎక్క తిడుతున్నది. కానీ ఈ దేవుని చూడండి, ఫుల్ బాటిలే లేవడుతున్నారు. మంత్రాలు చదివి అయ్యవారే ఫెగ్గు దాఫిస్తున్నారు. షేర్స్ స్వామి తాగు తాగు, అందరం చూస్తున్నాం కానీ అంచుకు పులిగోరనో దద్దోజనమో పెడితే మంచుకుంటూ ఫుల్ బాటిల్ దాఫిస్తేనే దేవుడు మస్తు ఖుషి అయ్యి అడిగిన వరాలు గుమ్మరిస్తారంట. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉజ్జయిని కాడ ఉష్కరాలు జరుగుతున్నాయి కదా, ఆడ కాలభైరవునికి బీరు బిరాండి దాఫి మొక్కులు తీర్చుకుంటున్నారు బతుకులు. దర్శనం అయినాక మనకు దోషిల్ల తీర్థం పోస్తారు కదా, గిడ మందు పోస్తారు, కండ్ల కదుకొని గుట్టుకున్న మింగాలి. <laughs> మళ్ళీ అలవాటు లేదంటే దేవునికి కోపం వస్తుంది. ఉష్కరాలు జరుగుతున్నాయి, తాగి తడిఫి లొల్లులు చేస్తారంట అని పట్నం మొత్తంలో మందు దుకాణాలు బంధు పెట్టించిరంట సర్కారోళ్ళు. మళ్ళీ దేవునికి మందు నైవేద్యం పెట్టకుంటే కోపం రారా, గందుకోసం అంట అని ఫ్యాలాల దుకాణాలు మొలదారాల దుకాణాలు లెక్కనే గుడి ముంగట మందు దుకాణాలు కూడా పెట్టిండ్రు. రిమ్మలేందే నిద్రపట్టినోళ్ళు కాలభైరవుని తానుకొచ్చి కోటలు కొనుక్కొని పోతున్నారంట. <laughs> ఎండలకు మందు దూఫ తీరినట్టున్నది, ఇంట్లో ఫెండ్లం కొట్టది, దేవుడు కూడా ఖుషి అవుతారు కదా. <laughs> మన తెలంగాణలో కూడా మందు దేవుని గుడి ఉంటేనైతే దుకాణాలు కాదు, 2-3 మందు డిపోలు పెట్టినా కూడా సరిపోకపోవు కదా. <laughs>
చూసారా, రెండవ వీడియోలో మధ్యప్రదేశ్లో కాలభైరవుడికి ఏం చేస్తున్నారు? ఇప్పుడు కావాలంటే కొబ్బరికాయ కొడతారు, లేదా కోళ్ళను కోస్తారు, లేదా పొట్టేళ్ళని నరుకుతారు, ఏదైతే నైవేద్యాలు, పులిహారో ఇవన్నీ పెట్టుకుంటారు కదా. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు? ఆల్కహాల్ని, స్వయాన ఆల్కహాల్ని కాలభైరవుడికి తాగిస్తుంటే గుటకు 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 అని వేసుకుని మింగుతున్నాడు ఆయన. ఎవరు తాగుతున్నారు? క్రైస్తులు చర్చిల్లో తాగారా? ఎక్కడైనా చూసావా? ఏ చర్చిలోనైనా ఇలా మందు తాగింది, గుట్కాలు వేసింది ఎక్కడైనా చూసావంటారు RP? పనికి మళ్ళీ నీ బతుకు. తర్వాత ఇంకొక వీడియో చూద్దాం.
పవిత్రమైన అమ్మవారి ఆలయాన్ని కొందరు అపపవిత్రం చేశారు. గర్భగుడిలో మద్యం సీసాలుంచారు. అంతేకాకుండా వాటితో పూజలు కూడా చేశారు. నిర్మల్ జిల్లాలో ఆలస్యంగా వెలుగు చూసిన ఈ ఘటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. నిర్మల్ జిల్లాలోని అడెల్లి పోచమ్మ క్షేత్రంలో అపపవిత్రం జరిగింది. ఆలయంలో మద్యం బాటిళ్లతో పూజలు నిర్వహించడం స్థానికంగా చర్చనీయాంశమైంది. అమ్మవారి గర్భగుడిలో మద్యం ఉంచి పూజలు నిర్వహించారు కొందరు. ఈ విషయం తెలుసుకున్న భక్తులు ఈ ఘటనపై సీరియస్ అయ్యారు. అయితే ఇప్పటివరకు ఆలయ అర్చకులు కానీ అధికారులు కానీ నోరు మెదపకపోవడం సందేహాల్ని రేకెత్తిస్తోంది.
చూశారు కదండి, ఇది నిర్మల్ జిల్లా. నిర్మల్ జిల్లాలో గర్భగుడిలో, ఎక్కడ అమ్మవారి గర్భగుడిలో మందు సీసాలతో పూజలు చేస్తున్నారంట. స్వయాన్ని మీ దేవుళ్ళే తాగుతున్నారు రా RP, స్వయాన మీ దేవుళ్ళే తాగుతున్నారు. తెలుసా నీకు ఆ విషయం తెలుసా? రామాయణం ఎప్పుడైనా చదివావా? రాముడు సీతకి సారాయి తాగించినటువంటి విషయం నీకు తెలుసా? ఎలా శశిదేవికి ఇంద్రుడు ఏ విధంగా మద్యాన్ని తాగిస్తాడో, ఇది నేను ఇక్కడ పెడతాను చూడండి, ఆ విధంగా సీతకు తాగించాడు మన రాముడు దేవుడు. ఆ ఏడు కొండలు పవిత్రమైన దేవుడు. దేవుళ్ళే ఈ విధంగా తాగుతుంటే మనుషులు తాగడంలో అతిశయోక్తి కాదు, లేదు అసలు. ఎందుకంటే కానీ క్రైస్తవులు తాగరండి. నిజమైన క్రైస్తవులు ఎవరు తాగరు. నిజమైన క్రైస్తవులు మాత్రం ఎవ్వరు తాగరు, ఎవ్వరు ఆ పనులు చేయరు. చేస్తే వాళ్ళు క్రైస్తవులు కాదు. దేవునికి విరుద్ధంగా ఎవడు ఏ పని చేసినా క్రైస్తవుడు కాదు. అర్థమవుతుందా? మీ దేవుళ్ళకి చెప్పకూడదా కొంచెం? అయ్యా రామయ్య, ఎందుకయ్యా ఈ విధంగా చేసావు, ఈ విధంగా అడిగిస్తున్నావు ఎందుకయ్యా అని అడగచ్చు కదా RP. మన వేణుస్వామి ఏ పూజ చేసినా నైవేద్యం ఏం పెడతాడు తెలుసా? దేవుడికి, అమ్మవారికి కొంచెం వైన్ పోసి తాగించి ఆమెకి, తర్వాత ఈయన కూడా పుచ్చుకుంటాడంట.
ఫస్ట్ మీది మీది కడుక్కోకుండా క్రైస్తవుల గురించి ఎందుకు ఆర్పి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద నీకు అక్కసుంటే ఫేస్ టు ఫేస్ వెళ్ళు, మాట్లాడుకో, తేల్చుకో ఆ కథ ఏందో. క్రైస్తవులు ఎందుకు మరి మధ్యలో? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా క్రైస్తవుడా? కాదు కదా. ఇట్లాంటి దరిద్రాన్ని నువ్వెంతవరకు మందు తాగలా? ఎప్పుడు పబ్బులకెళ్ళా? ఎప్పుడు గుట్కాలు పాన్ పరాకు వేయలా? ఇంకోసారి ఈయన చూపించి వచ్చి శుద్ధపూస మాటలు. నీలాంటి వాళ్ళని చూసే శుద్ధపూసలు అనేది. పతివ్రత పాయసం కాస్తే అంటే తెల్లారేదాకా చల్లారలేదంట. ఇట్లాంటి సుల్లు కబుర్లు ఎవరికైనా చెప్పి వింటాడు. మాకు కాదు, క్రైస్తవుల గురించి దయచేసి మాట్లాడొద్దు ఆర్పి, అది మంచి పద్ధతి కాదు. నీ పనేదో నువ్వు చూసుకో. ఇప్పుడు రాజకీయంలో ఉన్నావు, రాజకీయంలో ఏదైనా జరగకపోతే ఫేస్ టు ఫేస్ మాట్లాడు. ఈ తుత్తర మాటలు ఎందుకు? ఈ పెతర మాటలు ఎందుకు? ఈ పనికి మాలిన మాటలు ఎందుకు? ఈ సోంబేర మాటలు ఎందుకు? ఈ సొల్లు మాటలు ఎందుకు? జాగ్రత్త, నోరు జాగ్రత్త క్రైస్తవుల గురించి మాట్లాడేటప్పుడు.